తిరుమల శ్రీవారి ఆలయంలో మహాశాంతి హోమం ముగిసింది. శ్రీవారి నైవేద్యాలు, లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిన నేపథ్యంలో ప్రాయశ్చిత్తం కోసం అర్చకులు, అధికారులు శాంతి హోమం నిర్వహించారు. ఆలయంలోని యాగశాల వద్ద ఉదయం 6 గంటల నుంచి ఈ హోమాన్ని అర్చకులు నిర్వహించారు. ఆగమ సలహాదారు రామకృష్ణ దీక్షితుల ఆధ్వర్యంలో శాంతి హోమాన్ని నిర్వహించారు. మరోవైపు తిరుమల లడ్డు వ్యవహారంపై సిట్ దర్యాప్తుకి ఆదేశించింది రాష్ట్ర ప్రభుత్వం. దర్యాప్తుకి సంబంధించిన విధి విధానాలు రూపొందించే అవకాశం ఉంది. దర్యాప్తు అధికారిగా ఎవరిని నియమించాలనే దానిపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇవాళ సాయంత్రానికి విచారణ అధికారి పేరుతో జీవో రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి సునీల్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. సునీల్, చెప్పండి, తిరుపతిలో లడ్డు ప్రాయశ్చిత్తానికి సంబంధించి ఎటువంటి శాంతి హోమాలు చేశారు? అలాగే సిట్ దర్యాప్తునికి సంబంధించి అధికారిని ఎవరు నియమించే అవకాశం ఉంది?
రైట్ గాయత్రి, మొత్తం మీద తిరుమల శ్రీవారి ఆలయంలో కాసేపటి కిందటే ఏదైతే శాంతి హోమం పూర్తయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా కల్తీ నెయ్యి అపరాధానికి సంబంధించి శాంతి హోమం అయితే ఉదయం నుంచి, అంటే ఉదయం 6 గంటల నుంచి 10 గంటల మధ్య 3 రకాల హోమాల నిర్వహణతో ఆ ఆలయ అర్చకులు, ఆగమ పండితులు ఏదైతే ఆగమోక్తంగా నిర్వహించారు. ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఇప్పటికే ఆ కార్యక్రమం పూర్తి చేసుకొని ఏదైతే ఆలయ అర్చకులు కావచ్చు, ముఖ్యంగా అధికారులు సైతం బయటికి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అధికారులు కూడా మాట్లాడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ఏదైతే అధికారులు కూడా మన ముందున్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఎందుకంటే శ్రీవారి ఆలయం నిర్వహించారు అనే దానిపై ఆయన అయితే మాట్లాడే అవకాశం.
ఉండండి, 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 మాట్లాడదు, మాట్లాడదు, ఆగండి, ఆగండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దేవాలయంలో జరిగిన ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దేవాలయంలో జరిగిన దోషాలకు ప్రాయశ్చిత్తంగా ఈరోజు దేవాలయంలో శాంతి హోమం చేయడం జరుగుతుంది.
దేవాలయంలో వివిధ ప్రాంతాల్లో ప్రోక్షణ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ దేవాలయం యొక్క ప్రధాన అర్చకులు మీతో మాట్లాడతారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో ఇటీవల గత ఒక వారం రోజుల ముందు మనకి కొంత ద్రవ్యాలలో కల్తీ జరిగిందని, దోషభూయిష్టంగా కొన్ని పదార్థాలు కలిశాయని తెలిసిన దానివల్ల ఆ యొక్క దోషాలన్నీ పోవడానికి మనకి ఇటీవల తెలిసింది. దానికి ముందే పవిత్రోత్సవాల ముందే నెయ్యిని మార్చడం జరిగిందనేది తెలిసింది. కాబట్టి ఇటీవల జరిగిన ఆ దోషాలన్నీ పోవడానికి ఇప్పుడు శాంతి హోమాన్ని ఎక్కడన్నా శేషం ఉంటే ఆ శేష దోషాలన్నీ పరిహారార్థంగా శాంతి హోమాన్ని, వాస్తు మన పంచగవ్య ప్రోక్షణ, ఇప్పుడు పూర్ణావతితోటి స్వామివారికి మహానైవేద్యం పూర్తయింది. ఆ కుంభజల ప్రోక్షణ అంతా ఆలయాల్లో స్వామివారి యొక్క సన్నిధుల్లో అంతా ప్రోక్షణ చేయడము, తర్వాత మనం ప్రసాదాల తయారీలో ఎక్కడెక్కడ ద్రవ్యాలు వాడి స్వామివారి ప్రసాదాలు తయారు చేస్తామో ఆ ప్రాంతాల్లో ఉపాలయాల్లో అంతా కూడా ఈ యొక్క ప్రోక్షణతోటి కార్యక్రమం పూర్తి అవుతుంది. ఈ కార్యక్రమం గురించి భక్తులందరూ కూడా ఎలాంటి చింతన లేకుండా స్వామివారిని ప్రార్థించుకొని వారి మనసులో ఏదన్నా ఈ యొక్క ప్రసాదాల వల్ల మనకి దోషం తగిలింది అనే భావన ఎవరికి అవసరం లేదు. ఎందుకంటే పవిత్రోత్సవాల ముందే నెయ్యిని మార్చడం జరిగింది. ఆ మార్చిన నెయ్యితోటే తర్వాత అంతా మనకి ప్రసాదాలు తయారైనాయి. పవిత్రోత్సవాల ముందు జరిగిన ఆ దోషమంతా కూడా పవిత్రోత్సవాలతో పోతుంది. అయితే ఇటీవల మనము ఈ యొక్క విషయాన్ని శ్రవణం ద్వారా తెలుసుకోవడం, తర్వాత అధికారులు దాన్ని ధృవీకరించడం ద్వారా మనం ఈ యొక్క దోష నివృత్తి కోసమని ఈ యొక్క కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈ కుంభ సంప్రోక్షణతోటి ఈ యొక్క పరిపూర్ణ కార్యక్రమం పూర్తి అవుతుంది.
నమో నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో మరి ఈ నెయ్యిలో ఓ దోషమున్నదనేటువంటి విషయాన్ని మనమంతా కూడా శ్రవణం చేశాం. అయితే ముందు పవిత్రోత్సవాలనేటువంటిది ఆగస్టు 15 నుంచి 17వ తేదీ వరకు కూడా శ్రీవారి ఆలయంలో నిర్వహించడం జరిగింది. ఈ పవిత్రోత్సవాలన్నింటినీ కూడా అయిన తర్వాత ఈ మాటని శ్రవణం చేస్తున్నాం కాబట్టి ఈ మాట యొక్క దోషం పోవటం కోసం మనం ఆలయంలో శ్రీవారి యొక్క సన్నిధిన బంగారు బావి దగ్గర ఈ యొక్క యాగశాలలో విశేషమైనటువంటి శాంతి హోమం అనేటువంటి జరిగింది. అలాగే స్వామివారి సన్నిధిలో ఎక్కడెక్కడైతే ప్రసాదాలు తయారవుతాయో అక్కడక్కడికి నెయ్యి వెళుతుందో ఆ నెయ్యి ఏదైనా శేషం ఉన్నదేమో అనేటువంటి ఉద్దేశం చేత ముందు వాస్తు పర్యజ్ఞి అని దర్భలని ఒక మోపుగా చేసి ఆవాహన చేసి ఆ దర్భలతోని చక్కగా అగ్నిని తీసుకొని దాంతోపాటు పంచగవ్యాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, గోమూత్రం కలిసినటువంటి ద్రవ్యాలని చక్కగా ఆరాధన చేసి ఆ ప్రోక్షణ చేయటం జరిగింది. అనంతరం స్వామివారి దేవాలయంలో పౌండరీకాగ్నిలోను సభ్యాగ్నిలోనూ కూడా విశేషమైనటువంటి మంత్రములు, అలాగే భగవత్ సేవలో వినియోగపడ్డటువంటి ద్రవ్యంలో ఇదొక్కటే కాదు, ఎక్కడైనా ఏదైనా తెలియనటువంటి దోషాలు ఉన్నాయేమో అనేటువంటి భావన చేత ఈ మంత్ర ప్రకటన మనం ఎట్లయితే చేస్తామో వైఖానస భగవత్ శాస్త్రంలో ప్రతిదానికి కూడా ప్రాయశ్చిత్తం అనేటువంటిది ఒకటి ఉంటుంది. అయితే ఆ ప్రాయశ్చిత్తం అనేటువంటిది ఇలా జరిగినప్పుడు కానీ, అలా జరిగిందనేటువంటి అపోహ పడ్డప్పుడు కానీ దాన్ని మనం చేయటం జరుగుతుంది. అదే శ్రీవారి ఆలయంలో ఈ ప్రాయశ్చిత్త ప్రకటనగా బంగారు బావి దగ్గర ఉన్నటువంటి యాగశాలలో 8 మంది ఋత్విక్కులు, అలాగే ఆగమ సలహాదారులు, ఆగమ పండితులు, అర్చకులు అందరూ, ఆలయ అధికారులు అందరూ కూడా కూర్చొని సంకల్పం చేసుకొని ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఈ శాంతి హోమ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఉండేటువంటి దోషాలన్నీ పోతాయి. అలాగే స్వామివారి మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి మనకి అందరికీ కూడా ఉంది. అక్కడ ఏదో పొరపాటు అయింది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రసాద భక్షణ చేశాం, మనకేది అది ఏమిటి అనేటువంటి చాలామందికి మనసులో ఉన్నది. అయితే శ్రీవారిని ప్రార్థించటమే వీటన్నిటికీ కూడా దోష నివృత్తి. అలాగే ఇవాళ సాయంత్రం 6 గంటలకి మరి స్వామివారి యొక్క క్షమామంత్రాన్ని SVBC ద్వారా అది ప్రసారం చేస్తారు. 50 మంది భక్తులు వారి వారి ఇళ్లల్లో స్వామివారి సన్నిధిలో దీపారాధన చేసి మనకి ఈ ప్రసారం అయ్యేటువంటి క్షమామంత్రాన్ని చెప్పుకొని ఓ టెంకాయ కొట్టి నివేదన చేసుకొని స్వామివారి యొక్క అష్టాక్షరి అంటే ఓం నమో నారాయణాయ ఒక 8 పర్యాయాలు, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఒక 8 పర్యాయాలు, ఓం నమో వెంకటేశాయ అని 8 పర్యాయాలు మనం ప్రార్థన చేసుకుంటే మన మనస్సులో ఉన్నటువంటి ఆందోళన తొలగి శ్రీవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఆలయంలో ఈ క్రతువు పూర్తయిందండి. అయ్యి ఈ పవిత్ర జలాలని చక్కగా ప్రోక్షణ చేస్తున్నాం. దీంతో పరిపూర్ణమైందండి.
ఇది ఇక్కడ పరిస్థితి. అంటే ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో పూర్తి స్థాయిలో పరిసమాప్తమైంది. ముఖ్యంగా స్వామివారికి సంబంధించినటువంటి ఏదైతే క్రతువు అయితే పూర్తి చేసినట్లు ఏదైతే ఆగమ పండితులు, మరోవైపు ఆగమ సలహాదారులు మోహన్ రంగాచార్యులు కూడా ఇప్పుడే తెలిపారు. ముఖ్యంగా మొదట ఈవో గారు మాట్లాడుతూ ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో నిర్వహించినటువంటి శాంతి యోగం భక్తుల శ్రేయస్సు కోసం ప్రధానంగా ఏదైతే కల్తీ నెయ్యితో ఇబ్బంది, ఏదైతే లడ్డు తయారీ దానిపై పూర్తిగా భక్తులు ఆవేదన వ్యక్తం చేయకుండా పూర్తిగా ఈ కార్యక్రమం నిర్వహించాం. ముఖ్యంగా శాంతియాగం నిర్వహించాం. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సిట్టు బృందం ఏర్పాటు చేసి, అంటే ఒక ప్రత్యేక అధికారిని కూడా ఏర్పాటు చేసినట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా కాసేపటి కిందట ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్లు ఏదైతే తెలుస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ఏదైనప్పటికీ కాసేపటి కిందటే పూర్తి స్థాయిలో ఈ యాగం అయితే పూర్తయింది. ఇప్పుడే ఆ పంచగవాలతో తయారు చేసినటువంటి జలాన్ని పూర్తిగా దినుసుల్ని పూర్తిగా ఏదైతే ఆలయ పరిసర ప్రాంతాలు మాడవీధుల్లో ఊరేగింపుగా తీసుకెళ్లి ఏదైతే లడ్డూ విక్రయశాలకు సంబంధించి ప్రాంతంలో అయితే అక్కడ పూర్తిగా శుద్ధి చేసే అవకాశాలు ఉన్నట్టయితే తెలుస్తోంది. Gayatri.
Right, thank you for the update, Sunil.